Vikarabad జిల్లా పరిగి నియోజకవర్గంలో అభయహస్తంకి ప్రజల నుంచి అమోఘమైన స్పందన లభిస్తుంది. నియోజకవర్గంలో ఉన్న ప్రతి గ్రామంలో ఏర్పాటు చేసిన అభయహస్తం కార్యక్రమానికి MLA doctor T Rammohan Reddy పెళ్లి అక్కడ ఉండే ప్రజానికానికి ఉన్నటువంటి సందేహాలను నివృత్తి చేస్తూ ఈ కార్యక్రమాన్ని సజావుగా నడపాలని అధికారులను కోరుచున్నారు. ఈ క్రమంలో పరిగి నియోజకవర్గం గండీడ్ మండలం పెద్దవారువాల్ గ్రామంలో నిర్వహించిన ప్రజాపాలన కార్యక్రమంలో పాల్గొని ప్రతి ఒక్కరూ తప్పనిసరిగా ఈ కార్యక్రమంలో భాగస్వాములు కావాలని, అందరూ ప్రభుత్వ పథకాలకు నమోదు చేసుకోవాలని పేర్కొన్నారు. అలాగే మహబూబ్ నగర్ జిల్లాలో ఉన్నటువంటి గండీడ్ మండలాన్ని వికారాబాద్ జిల్లాలో కలిపేందుకు ప్రయత్నాలు జరుగుతున్నాయని, అతి తొందరలోనే వికారాబాద్ జిల్లాలో కలుస్తుందని ఆయన అన్నారు. ఈ కార్యక్రమంలో Parigi MLA doctor T Rammohan రెడ్డితో పాటు MRO, vice MPP Eswaraiah, Narasimharao, Digambararao, Veeranna మరియు పార్టీ కార్యకర్తలు, గ్రామస్తులు పెద్ద మొత్తంలో పాల్గొన్నారు.
ఈ విధంగా కూడా అట్లాగే
కాంగ్రెస్ ప్రభుత్వంలో జరిగిన అభివృద్ధి, ఇందిరారెడ్డి కాలనీలో 47 ఇండ్లు మంజూరైనాయి, వాళ్ళు అక్కడ నివాసం ఉంటున్నారు. ఇందిరమ్మ ఇండ్లు 400 దాకా వచ్చినాయి. పెన్షన్లు 300 మందికి వచ్చినాయి. 569 రేషన్ కార్డ్స్ వచ్చినాయి. ఈ మనం కూర్చున్నటువంటి గ్రామ పంచాయతీ భవనం మీ చొరవతోనే మంజూరైంది సబితారెడ్డి గారు ఉన్నప్పుడు. అదేవిధంగా 2 వాటర్ ట్యాంకులు మంజూరై ఉన్నాయి, నడుస్తున్నాయి. గ్రామంలో 90% సీసీ రోడ్డును కూడా కంప్లీట్ చేయడం జరిగింది. మీ ఆధ్వర్యంలో గండీడు మండలాన్ని మహబూబ్నగర్ జిల్లాలో ఏకైక మండలాన్ని రూర్బన్ కింద తీసుకొని మన గ్రామానికి వచ్చిన కార్యక్రమాలు ఏంటంటే పశువుల దవాఖానా, అంగన్వాడీ బిల్డింగ్, ఈ పంచాయతీ భవనం, bus shelter, Peddavaral to Salanagar BT road project వరకు ఈ విధంగా చాలా కార్యక్రమాలు జరిగినాయి. అయితే ప్రస్తుతం మీ దృష్టికి 2-3 తెస్తున్నామన్నా. ఈ పెద్దవారువాల్, సాలనగర్, జక్లపల్లి గ్రామాల నుండి కులక్షర్ల మీదుగా పరిగిపోవాలంటే మనకు ఈ గణాపూర్ రోడ్డు అవసరం ఉందని దయచేసి అది ఒకటి గణాపూర్ రోడ్డు మంజూరు చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. అదేవిధంగా గతంలో మీరున్నప్పుడు పెద్దవారు గ్రామానికి బస్సు సౌకర్యం ఉండింది. దాని తర్వాత ఇప్పటిదాకా బస్సు లేని మాట వాస్తవం. ఆ బస్సు లేని కారణంగా ఒక ఆటో యాక్సిడెంట్ అయి చాలామంది కింద పడి గాయాల పాలైన విషయం కూడా గతంలో మీ దృష్టికి తెచ్చినాం. కాబట్టి ఒక బస్సు సౌకర్యాన్ని కల్పించాల్సిందిగా ప్రార్థిస్తున్నాం మనం. అదేవిధంగా మా గ్రామంలో చాలామంది 7th class అయిపోయింది, మేము అందరం కూడా కష్టపడి 7th class చేసుకున్నాం. మీ హయాంలో వచ్చే సంవత్సరం నుండి 8th class ప్రారంభించి 10th వరకు కంప్లీట్ చేయాల్సిందిగా ప్రార్థిస్తున్నాం. ఈ
కార్యక్రమానికి మరి అదేవిధంగా మండల పార్టీ అధ్యక్షుడు జితేందర్ రెడ్డి గారు, మరి అదేవిధంగా మండల పెద్దలు నరోత్తమ్ రెడ్డి సార్ గారు,
Social media coordinator Raju, Mushtaq,
గ్రామ యూత్ కాంగ్రెస్ అధ్యక్షుడు Mushtaq,
Mushtaq, Anand, director
director Balaswamy గారు, వెంకటేష్ గౌడ్, బాబు గారు,
వచ్చినప్పుడు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఈ 6 పథకాల గురించి గ్రామ గ్రామం లోపల చెప్పాలి అని చెప్పి మేమంతా కూడా మహేశ్వరం మీటింగ్ లోపల అనౌన్స్మెంట్ జరగడం జరిగింది. మీరు గమనించారు. అదే కార్యక్రమం తీసుకొని మేము పల్లెల్లోకి వచ్చినాం, మీకు అందరికీ హామీలు ఇచ్చినాం. కాంగ్రెస్ పార్టీని గెలిపియండి, మీకు పెన్షన్లు ఇస్తాం, కోడళ్ళకు అత్త మామలకు కూడా పెన్షన్లు 2000 ఉంటే 4000 చేస్తాం, కోడళ్ళకు 2500 చేస్తాం, ఇండ్లు కట్టిస్తాం, కరెంటు 200 యూనిట్ల వరకు మాఫ్ చేస్తాం. ఇవన్నీ కూడా పథకాలు మీకు అందరు కూడా చెప్పినాం. అప్పుడు రైతు బంధు కూడా ఏదైతే మనకు 10,000 రూపాయలు ఏడాదికి ఉందో 15,000 రూపాయలు చేస్తామని చెప్పి చెప్పినాం. మేము చెప్పిన మాట నమ్మి ఆ విశ్వాసంతో నన్ను పరిగి నియోజకవర్గంలో 25,000 మెజార్టీతో గెలిపించడం జరిగింది. మీ రుణం తీర్చుకోవడానికి ఈరోజు పెద్దవారు వాళ్ళ గ్రామానికి వచ్చినాం. ఈ యొక్క 6 పథకాల్లో భాగంగా మొట్టమొదటిది మీకు తెలుసు, మహాలక్ష్మి పథకం. మహాలక్ష్మి పథకం అంటే సమాజంలో సగభాగమైనటువంటి మహిళలు అందరు కూడా 2500 రూపాయల పెన్షన్ ఇవ్వాలి. మరి ఎందుకు కోడళ్ళకు పెన్షన్ ఇవ్వాలంటే కర్ణాటక తర్వాత తెలంగాణలో 6 నెలల్లో ఎలక్షన్స్ వచ్చినాయి. తెలంగాణలో కూడా కోడళ్ళందరికీ పెన్షన్లు 2500 నెల నెలలు ఇస్తామని చెప్పి చెప్పినాం. మీరందరూ కూడా ఓటేసి గెలిపించారు. ఎందుకు 2500 అవసరం అంటే మీకు తెలుసు, మీరు పొద్దుగా లేచినప్పటి నుంచి మాకు ఛాయ కాసే దగ్గర నుంచి, రొట్టెలు తయారు చేసే దగ్గర నుంచి, మళ్ళీ మీరు అన్నం మధ్యాహ్నం, మళ్ళీ పొద్దున్న పిల్లలకు స్కూల్కి పంపించడం, మళ్ళీ రాత్రికి భోజనాలు చేయడం, ఇవన్నీ కూడా మీ దినచర్య ఎట్లా ఉంటుందంటే చాలా సమయానికి వచ్చినప్పుడు టేబుల్ మీద ఉందా లేదా అని చూస్తాం, అంతేనా కదా? ఇక ఏమైనా లేకుంటే ఇంకా మీ మీద కష్టముసులు ఆడతాం. కానీ మీ కష్టాలు ఏంది, మీ ఇబ్బందులు ఏందని పట్టించుకునే పరిస్థితి లేదు. అందుగురించే సోనియమ్మ ఏం చేసిందంటే మహిళల కష్టాలు మహిళలకే తెలుస్తాయని ఈ కోడళ్ళందరూ కూడా ఇవ్వాలి. ఎందుకంటే గ్యాస్ సిలిండర్ ధరనే బాబు ఎవరు మాట్లాడద్దామా, గూట్ల కాగితం కింద ఒక 500 నోటు పెడితే ఎప్పుడు గ్యాస్ అయిపోయినా సరే ఆ 500 నోటు ఇస్తే గ్యాస్ సిలిండర్ ఇచ్చిపోవాలి మనకు. 500 ఇస్తే చాలు గ్యాస్ సిలిండర్. ఆ విధంగా పథకం తీసుకొచ్చినాం మీకు. అదేవిధంగా ఈడ ముసలి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇక్కడ ఒక ముసలామ్మ ఉన్నది. ఏం పేరమ్మా నీ పేరు? వెంకటమ్మ. వెంకటమ్మ అంటే మా నరోత్తమ వాళ్ళ అక్క పేరు కూడా వెంకటమ్మనే. అయితే వెంకటమ్మ లాంటి వాళ్ళు పాపం కష్టపడి కొడుకులను పెంచి పెద్ద చేసి పెళ్లి చేసి కోడళ్ళని తీసుకొచ్చి సంసారం చేపిస్తున్నారు. కానీ వాళ్ళకి పాపం ఏంటంటే మందులు కొనాలంటే కష్టం, లేదు ఒక చీరలు కొనాలన్నా ఓ పొట్టకు కావాలన్నా కష్టం. ఎందుకంటే ఆ చీరలు కూడా గత గవర్నమెంట్లో ఇచ్చిన చీరలు కూడా వాళ్ళు కడతలేరు. ఏమైందంటే నా నరసింహారావు అడిగితే లేదన్నా ఈ పందులకు కడుతున్నారు, ఈ పందులు దానికే కట్టిరా? నేను నమ్మలే, మిమ్మల్ని కనుక్కుందాం అది నిజమా కాదా అని చెప్పి మీకు అనుకుంటున్నా. అందు గురించి కాంగ్రెస్ గవర్నమెంట్ ఏం చేస్తుందంటే ఒక 2500 కోడళ్ళకు, 4000 రూపాయలు అత్తమామలకి ఇస్తే వాళ్ళు ఏదైనా కుటుంబ అవసరాలకు వాడుకుంటారన్న ఉద్దేశంతోన ఈ యొక్క పెన్షన్ విధానాన్ని తీసుకొచ్చినాం మీ దగ్గరికి. అదేవిధంగా ఇండ్లు, ఇందిరమ్మ ఇండ్లు కట్టాలి. ఇప్పుడే నరసింహారావు గారు చెప్పారు, మన గ్రామంలో భూమి ఇచ్చి ఇందిరమ్మ ఇండ్లు ఇంద్రారెడ్డి నగర్ అని చెప్పి కట్టినాం గతంలోనే, మొట్టమొదటిసారిగా కట్టినాం. మన నియోజకవర్గంలో ఏడా కూడా కట్టలే, అట్లా భూములు ఇచ్చి కేవలం మన పెద్దవారు వాళ్ళ గ్రామంలోనే కట్టడం జరిగింది. అదేవిధంగా ఇప్పుడు కూడా మీ దగ్గరకు వచ్చినాం, పెద్దవారి వాళ్ళలో ఇంటి స్థలం లేకుంటే ఇంటి స్థలం కూడా ఇస్తాం, ఇంటి స్థలం కూడా ఇచ్చి ఇల్లు కట్టిస్తాం. అదేవిధంగా ఎవరికైతే పెళ్ళిళ్ళు అయిపోయినాయి, వేరే కాపురం ఉంటున్నారు, వాళ్ళకు కూడా ఇండ్లు అవసరం పడితే వాళ్ళు కూడా దరఖాస్తు చేసుకుంటే ఈరోజు కౌంటర్లు పెట్టినాం, వాళ్ళకు కూడా ఇండ్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఇల్లు లేని వాళ్ళందరూ కూడా శాంక్షన్ చేస్తాం. అది కూడా ఎట్లమ్మా అంటే ఎస్సీ ఎస్టీలు ఉంటే మన ఊర్లో వాళ్ళకు 1 లక్ష ఎక్కువ, 6 లక్షల రూపాయలు ఇస్తాం. బీసీలు ఇంకా ఇతరులు ఉంటే వాళ్ళకి 5 లక్షల రూపాయలు ఇచ్చి ఇందిరమ్మ ఇండ్ల నిర్మాణం చేస్తాం. ఈ యొక్క ఇందిరమ్మ ఇండ్లన్నీ కూడా మీ ముందు జీరో వడ్డీ కానీ చాలా సంఘాల సభ్యులు ఉండి ఉండరు, ఆ సంఘాలకు కూడా మీకు డబ్బులు ఇస్తాం. ఆ డబ్బులలో మీరు ఆదా చేసుకున్న డబ్బు కలుపుకొని మీరు ఎక్కడెక్కడో దాచిపెడతారు, మాకు తెలుసు. గుండెల్లో దాచిపెడతారు, సర్వల్లో దాచిపెడతారు, ఎక్కడెక్కడనో మేము అడిగితే మాత్రం లేవంటారు, మీకు అవసరం ఉన్నప్పుడు మాత్రం తీస్తారు అవి లోపల నుంచి. కాబట్టి సోనియమ్మ ఏం చేసిందంటే మహిళల పేరు మీద ఇల్లు కట్టిస్తే ఒక 50,000 లక్షలు అవసరం పడితే కూడా వాళ్ళు లోపల నుంచి తీసి దాన్ని జమ చేసి కడతారన్న ఉద్దేశంతో మీ పేరు మీదే ఇల్లు కట్టాలని నిర్ణయం చేసినాం. అదేవిధంగా ఇంటికి కరెంటు బిల్లు కూడా అమ్మా, ఆ కరెంటు లైన్ మీద ఎప్పుడు కట్ చేస్తాడో తెలియదు, అది ఎప్పుడో ఒకసారి వస్తాడు, డన్మన్ కట్ చేస్తాడు, పోతాడు. ఇక పోయినప్పుడు అప్పుడు చూసుకో, ఇక పిల్లలు చదువుతున్న వాళ్ళు కూడా ఏం చేస్తారు, పుస్తకాలు తీస్తారు, పక్కన వేస్తారు, ఆడుకుని పోతారు. ఇక పంతులు ఏం చేస్తారు, మీ పిల్లగానికి మార్కులు వస్తలేవు, అవి వస్తలేవు అని వాళ్ళు ఫెయిల్ చేస్తారు పిల్లలు. అట్లా కావద్దని మీకు కరెంటు కూడా 200 యూనిట్ల వరకు మన గ్రామం లోపల పెద్దవారు వాళ్ళు కానీ మన తెలంగాణ రాష్ట్ర పెన్షన్ ఇస్తాం. దివ్యాంగులు ఉంటారు, వికలాంగులనే మనం దివ్యాంగులు అంటున్నాం, వాళ్ళకు కూడా 6,000 రూపాయల పెన్షన్ ఇస్తాం. గీత కార్మికులు గౌడ సోదరులు ఉంటారు, వాళ్ళకు కూడా మనము 6,000 రూపాయల పెన్షన్ ఇస్తాం. ఇది కాకుండా రైతు సోదరులు చాలా మంది ఉన్నారు ఇక్కడ. ఈ రైతు సోదరుల గురించి కూడా ఆలోచన చేసి ఒక్కొక్క రైతుకు ఎకరానికి 10,000 రూపాయలు గత ప్రభుత్వంలో ఉండే ఆ 10,000 రూపాయలను 15,000 రూపాయలకు పెంచి ఏడాదికి 15,000 రూపాయలు ఒక్కొక్క ఎకరకు ఇస్తామని కూడా గతంలో చెప్పినాం. దానికి కట్టుబడి ఈరోజు దరఖాస్తులన్నీ కూడా ఇక్కడ మన తహసీల్దార్ గారు కౌంటర్స్ ఏర్పాటు గాంధీ భవన్లో మీటింగ్ పెట్టి చెప్పిండు. ఏం చెప్పిండంటే ప్రతి ఊర్లో 5 సభ్యులతోన ఇందిరమ్మ కమిటీ వేస్తాం. ఆ కమిటీ ఇక లడ్డూలన్నీ ఊర్లో అందరికీ కూడా సరఫరా చేయాలి. 5 మందితో కమిటీ వేస్తాము. ఇది అధికార కమిటీ. ఈ కమిటీ ద్వారానే ఈ యొక్క లడ్డూలన్నీ పంచకం జరుగుతుంది. కానీ మీరు బంతిలో అయితే కూర్చోవాలి కదా, బంతిలో కూర్చోవాలా లేదా ఇస్తరాకేసుకొని కూర్చోవాలి. మరి కూర్చుంటేనే కదా లడ్డూలు పెట్టేది. అక్కడిక్కడ దిక్కులు చూస్తారనుకో ఆ లడ్డూలు దొరకాయి, మనకి ఏం దొరకాయి, అర్థమే కదా. కాబట్టి మీరు ఫామ్ కరెక్ట్ నింపాలి. అక్కడిక్కడ చూసుకోమంటే ఏంది, ఫాము వివరాలన్నీ కూడా రాయాలి. రైతుది ఖాతా నెంబర్ రాయాలి, కరెంటు గ్యాస్ నెంబర్ రాయాలి, గ్యాస్ ఏజెన్సీ పేరు రాయాలి. ఈ విధంగా వివరాలన్నీ రాస్తేనే మనకు తొందరగా వస్తాయి. లేకపోతే తహసీల్దారం ఏం చేస్తుంది, నీకు ఆ కాగితం లేదు, ఈ కాగితం లేదు, అది తీసుకొని రాపో అంటే, తీసుకొని రాపంటే ఏమైతే మనం మొదటి బంతిలో ఉన్నాం, రెండో బంతికి పోతాం. రెండో బంతికి వస్తే కదా అవి దొరుకుతాయో దొరకవు, మళ్ళీ 4 నెలలు పడుతుంది. ఇక 4 నెలలకు ఒక్కసారి ఉంటుంది ఇది బంతి, ప్రతిసారి ఉండదు. ఇక ఈసారి మిస్ అయితే మళ్ళీ 4 నెలలు పోయినట్టే లెక్క మనకు. కాబట్టి ఇక్కడ ఉన్న వాళ్ళు మన తహసీల్దార్ గారు ఆల్రెడీ అధికారులను పెట్టి అన్ని ఫారాలు ఫిలప్ చేపిస్తున్నారు. ఎల్లుండి ఇచ్చినా మన గ్రామ కార్యదర్శికి ఇచ్చినా తీసుకుంటారు. దాని ఏం లాస్ట్ డేట్ లేదమ్మా, ఈరోజు అయిపోతుంది, ఇక ఖతం అయిపోయింది, స్లాట్ బుకింగ్ అయిపోయింది, ఇక మీకు 4 గంటల తర్వాత మేము తీసుకోము, మా దుకాణం బంద్ అయిపోతుంది.